Audio Jungle.
Hi అండి, welcome to my channel Latha all in one. ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చేస్తున్నానండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ముందుగా బోన్స్ ఉన్న చికెన్ అర కేజీ తీసుకున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, అరచెక్క నిమ్మరసం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon garam masala, half table spoon మిరియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ దాకా కసూరి మేతి క్రష్ చేసుకుని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకుని అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ fry piece biryani restaurant taste రావడం కోసం ఒక మసాలా తయారు చేస్తున్నాను. మిక్సీ జార్లోకి రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, ఒక జాపత్రి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు వేసి బాగా మెత్తగా పౌడర్ కింద చేసుకోవాలి. ఈ మసాలా పౌడరేనండి ఇప్పుడు మొత్తం టేస్ట్. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. పక్కనకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక కప్పు దాకా సన్నని ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకుని ఫ్రై చేసి టమాటా పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక ఫ్రై ఫ్రై కోసం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసి ఒకసారి పైకి కిందకి కలుపుకుంటూ five to ten minutes medium ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ మీద మూత తీసుకుని అడుగు పట్టకుండా కుక్ చేసుకోవాలి. ఒక గిన్నెలో నాలుగు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బిర్యానీ సరుకులు అన్నీ వేసి వేయించాలి. సన్నగా చీల్చిన రెండు పచ్చిమిర్చి వేసి వేయించాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో గంట పాటు నానబెట్టిన రైస్ వేసి బాగా వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల బిర్యానీ పొడి పొడిగా వస్తుంది.
నేనైతే ఈ బౌల్తో రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్తోనే ఒకటిన్నర వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకుని బిర్యానీ దగ్గర పడే వరకు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో చికెన్ కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. చికెన్ ఇలా గ్రేవీగా ఉన్నప్పుడు ముందుగా పొడి చేసిన మసాలా పొడి వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. చికెన్లో నుండి ఆయిల్ సపరేట్ అవ్వగానే గ్యాస్ ఆఫ్ చేసుకుని చికెన్ పక్కకు పెట్టుకోవాలి. బిర్యానీ దగ్గర అవుతుంది. మంటను తగ్గించుకుని మూత పెట్టుకుని టెన్ మినిట్స్ కుక్ చేసుకుని టెన్ మినిట్స్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ బిర్యానీలో అడుగున వాటర్ ఉంటుంది. పైన డ్రైగా అవగానే దీంట్లో చికెన్ మొత్తం వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు దమ్ చేయాలి. ఇప్పుడు బిర్యానీ రెడీ అయ్యిందో లేదో చూడడానికి ఒక గరిటెను బిర్యానీ లోపలికి పెట్టి చెక్ చేస్తే వాటర్ లేకుండా ఉంటే chicken fry piece biryani ready. అంతేనండి, చాలా సింపుల్గా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకోవడం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.